నిజామాబాద్ జిల్లాలో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత చేపట్టిన జనం బాట రెండవ రోజు కొనసాగుతుంది. మేపాల్ మండలం బైరాపూర్ గ్రామంలో పోడు భూముల బాధిత రైతు ప్రకాష్ కుటుంబాన్ని కవిత పరామర్శించారు. అటవీ శాఖ అధికారులు గడ్డి మందు కొట్టి ధ్వంసం చేసిన బాధిత రైతు ప్రకాష్ పంట పొలాన్ని కవిత పరిశీలించారు. చేతికొచ్చిన పంటను ధ్వంసం చేయడం సరికాదన్నారు. బాధిత రైతు ప్రకాష్ కుటుంబానికి నష్టపరిహారాన్ని కలెక్టర్ వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. ముంపు గ్రామాల పోడు భూములకు ఎందుకు పట్టాలివ్వడం లేదని రేవంత్ రెడ్డిని ప్రశ్నించారు.
సినా కొద్ది
వెనక వెనక
నువ్వు తీసేది ఫోటోనే అన్న.
లే చేది అమ్మా చూంచా చూంచు చూంచమ్మా చూంచు పడుకో చూంచా నువ్వు వెనక.
ఇక్కడ.
చేస్తా ఉన్నాను. దానికోసం దానికోసం చేతికి వచ్చినటువంటి పంటను ఫారెస్ట్ వాళ్ళు నిండా నిలువున విషం చిమ్మి మరి పాడు చేస్తే తట్టుకోలేక అదే విషం తీసుకొని ఆత్మహత్య ప్రయత్నం చేసిండు తమ్ముడు. అందుకనే తమ్ముడికి ధైర్యం చెప్పడానికి అట్లానే ఈ మొత్తం చుట్టుపక్కల కూడా మంచిప్ప అనేటటువంటి ప్రాజెక్టు నేను కట్టనీయను అని రేవంత్ రెడ్డి గారు ఇదివరకు చెప్పిండు. మరి రేవంత్ రెడ్డి గారిని, జిల్లా కలెక్టర్ గారిని, జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు నేను డిమాండ్ చేస్తా ఉన్నా, మీరు ప్రాజెక్టు కట్టనప్పుడు ఇక్కడ ఉండేటటువంటి రైతులందరికీ ఎందుకు పట్టాలు ఇస్తలేరు? పదేళ్లలో ప్రాజెక్టు కడతామనుకొని పట్టాలు ఇవ్వకుండా చాలా మందికి పెండింగ్ పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు ప్రభుత్వం పాలసీ ప్రాజెక్టు కట్టనని తీసుకున్నప్పుడు ఎందుకు పట్టాలు ఇస్తలేరు అని చెప్పి నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా. ఖచ్చితంగా తొందరగా పట్టాలు ఇవ్వాలి. ఫారెస్ట్ అధికారులు వచ్చి వేధింపులు ఆపాలి. ప్రాజెక్టు కడతలేమని చెప్తుంది ప్రభుత్వం. మీరు అత్యుత్సాహంతో వచ్చి అమాయకమైనటువంటి గిరిజన రైతుల్ని ఇబ్బంది పెట్టొద్దని నేను ఫారెస్ట్ అధికారులను డిమాండ్ చేస్తున్నా. వెంటనే మన ప్రకాష్ గారికి, రైతు గారికి నష్టపరిహారం కూడా కలెక్టర్ గారు ఇవ్వాలి. దానికోసం కూడా నేను డిమాండ్ చేస్తాను. వారి కుటుంబాన్ని ఆదుకోవడానికి కూడా ప్రభుత్వం ముందుకు రావాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాను. Thank you. జై తెలంగాణ. ఏంటంటే మనము తెలంగాణ వచ్చినాక మంచిప్ప ప్రాజెక్టు పెద్ద చేసుకోవాలి, కట్టుకోవాలి అనుకొని అప్పుడు ఒక ఆలోచన ఉంది. ఆ తర్వాత మనం చేసుకోలేకపోయాం. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏమన్నది, రేవంత్ రెడ్డి గారు ఇక్కడ మన ప్రచారానికి వచ్చినప్పుడు అంతటా కూడా నేను ఇది కట్టను ప్రాజెక్టు, మీరు ఎక్కడోళ్ళు అక్కడికి పట్టాలు ఇస్తామని చెప్పింది. ఇవాళ నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఇక్కడ ఉండే ఎమ్మెల్యేలను, కలెక్టర్ గారిని కోరేది ఒకటే, ముఖ్యంగా ఫారెస్ట్ వాళ్ళని కోరేది ఒకటే, ప్రాజెక్టు కట్టనప్పుడు ఇది ఇయ్యాల కాకపోతే రేపన్నా పట్టా చేపిస్తాం మేము రైతులకు. ఫారెస్ట్ వాళ్ళు వచ్చి ఇక్కడ ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పి మాత్రం నేను హెచ్చరిక చేస్తా ఉన్నా. ఒకటి. రెండు, కలెక్టర్ గారు ఈ తొమ్మిది తండాలలో ప్లస్ రెండు జీపీలలో, ఒకటి మంచిప్ప, ఒకటి అమ్రాబాద్, బైరాపూర్, ఈ మూడు జీపీలు.
బ్రదర్, ఒక్క నిమిషమే.